Leela Group ఆధ్వర్యంలో 24 గ్రామాల్లో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేసి ఉచితంగా మందులు అందించడం జరిగిందని Leela Group సంస్థ చైర్మన్ డాక్టర్ మోహన్ నాయక్ తెలిపారు. రామాయంపేట మండలం Jhansi Lingapur గ్రామంలో ఉచిత వైద్య శిబిరాన్ని Leela Group సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. డాక్టర్ మోహన్ నాయక్ పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులను అందజేశారు. వైద్య శిబిరం ఏర్పాటు చేసేందుకు వచ్చిన డాక్టర్ మోహన్ నాయక్ కు గ్రామంలో ఘన స్వాగతం పలికారు. Medak MLA doctor Mynampally Rohit, Congress party రాష్ట్ర నాయకుడు మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావుల సూచనల మేరకు వైద్య శిబిరాలను ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రవీణ్, మహేష్, తుడుం ప్రభాకర్ పాల్గొన్నారు.
Free Leela group chairman doctor Mohan Naik తరఫున ప్రతి గ్రామ పంచాయతీలో Free medical camp, free medical medicine distributions జరుగుతుంది. ఇప్పటి వరకు మా గ్రూప్ తరఫున మేము 24 గ్రామ పంచాయతీలు రామాయంపేట మండల్, నిజాంపేట మండల్ కలిపి జరగడం అయింది. మిగతా గ్రామ పంచాయతీలు త్వరలోనే మనము కంప్లీట్ చేస్తాము. సో ప్రతి గ్రామ పంచాయతీలో ప్రజలందరినీ మేము కోరడం ఏంటంటే, మీ గ్రామ పంచాయతీలో మేము ఎప్పుడైతే ఫ్రీ క్యాంప్ చేస్తామో అప్పుడు దయచేసి మీరు వచ్చి చూపించుకొని ఫ్రీగా మందులు తీసుకొని వెళ్ళమని కోరిక. ఉద్దేశం ఏంటంటే, గ్రామాల్లో సౌకర్యాలు మీకు అందుబాటులో ఉండడానికి మేము మీ దగ్గరకు వచ్చి మీ సౌకర్యాలు అందుబాటు అయ్యేటట్టు మేము చూస్తున్నాము. అందుకని మీరు ఈ సౌకర్యము వినియోగించుకోవాలని కోరుతున్నాము. Leela group chairman doctor Mohan Naik తరఫున ప్రతి గ్రామ పంచాయతీలో Free medical camp, free medical medicine distributions జరుగుతుంది. ఇప్పటి వరకు మా గ్రూప్ తరఫున మేము 24 గ్రామ పంచాయతీలు రామాయంపేట మండల్, నిజాంపేట మండల్ కలిపి జరగడం అయింది. మిగతా గ్రామ పంచాయతీలు త్వరలోనే మనము కంప్లీట్ చేస్తాము. సో ప్రతి గ్రామ పంచాయతీలో ప్రజలందరినీ మేము